ఆయన పక్షం నడుస్తే ఏమైతే పరిస్థితి? ముప్పై ఆరు.
అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇశ్రాయేలు వేవేల మధ్యకు మరలా రమ్మనెను.
అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇజ్రాయేలు వేవేల మధ్యకు మరలా రమ్మనెను. హల్లెలూయా. ఎక్కడైతే ఆ మేఘం ఆగిపోతుందో, ఎక్కడైతే వాళ్ళందరూ ఆగిపోతారో, ఏమంటారంటే అయ్యా మరలా మాతో రా అయ్యా. హల్లెలూయా. అంటే అర్థం చేసుకోండి, మోషే ఏదో ప్రవచిస్తున్నాడు, నాతో రా అని, నా కోసం ఏదైనా చెయ్యని. హల్లెలూయా. నీ ఆగిపోయిన పనులన్నిటికీ ఇది ప్రవచించు. ఆమేన్. నీ అడ్డంకులున్న వాటన్నిటికీ ఇది ప్రవచించు. దేవా నీ సన్నిధి నాకు తోడుగా వచ్చును గాక. దేవా నువ్వు నాతో రా, నాతో నడువు. నువ్వు ప్రవచిస్తున్నప్పుడు ఏమవుతాడు? నీ కోసం ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. అది ఎర్ర సముద్రమా, రెండు పాయలు చేయగలుగుతాడు. అది ఫెరోనా, నాశనం చేయగలుగుతాడు. అది అపవాద బంధ.